ఓం నమః శివాయ. కలలు ఫలితాలు. మీ కలలో సుమంగళి కనిపిస్తే ఏంటో చూద్దాం. మీ కలలో సుమంగళి వంటి పదహారు అలంకారాలు కలిగిన ఎరుపు రంగు చీర ధరించి ఉన్నట్లు కనిపిస్తే శుభప్రదంగా చెప్తారు. అలాంటి కల మీరు జీవితంలో త్వరగా ఆనందం, శ్రేయస్సును పొందుతారని సంకేతం. చేపలు. మీ కలలో చేపను చూచినట్లయితే మీరు శుభవార్త అందుకోబోతున్నారని అర్థం. అంతేకాదు, ఈ కలతో ఎక్కడ నుండైనా డబ్బు పొందవచ్చు. కలలో బంగారం చేపలు కనిపిస్తే ప్రేమ, గౌరవం లభిస్తాయని అర్థం. దీనితో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా మీకు చాలా ప్రేమను చూపుతారు. కలలో పక్షులను చూస్తే వండిన మాంసం తిన్నట్లు కల వస్తే దేనికి సంకేతమో చూద్దాం. కలలో గాంభీరమైన డేగలు కనిపిస్తే ధైర్యానికి ప్రతీకగా భావిస్తారు. డేగలు కలలో కనిపిస్తే వారి సంకల్పం నెరవేరుతుందని చెప్తారు. పక్షుల గురించి కలలు కనడం సాఫల్యం కోసం మీ దృఢ సంకల్పాన్ని తెలియజేస్తుంది. పోరాటాలు ఉన్నప్పటికీ మీరు మీ అత్యున్నత ఆశయాన్ని చేరుకోగలుగుతారు. బాగా వండిన మాంసాన్ని తినడం గురించి కలలు కనడం కూడా సంపద పెరుగుదలను సూచిస్తుంది. అయితే పచ్చి మాంసం తినడం ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. శంఖధ్వని. మీకు కలలో శంఖం కనిపిస్తే మీకు ఎక్కడి నుండైనా డబ్బు వస్తుందని సూచిస్తుంది. ధన ఆగమనాన్ని ముందు ఈ కలలు వస్తే అది శుభసూచకం. అలాంటి కలలు మీ ఆర్థిక అభివృద్ధికి తోడ్పడతాయి. కానీ మనకి కలలో కనిపించే శంఖనాదం వినడానికి మధురంగా ఉండాలి. అసహ్యకరమైన శంఖధ్వని మీ జీవితంలో ఇబ్బందులను తీసుకొస్తుందని తెలుసుకోవాలి. బంగారాన్ని కలలో చూస్తే ఏమో జరుగుతుందో చూద్దాం. బంగారాన్ని కలలో చూడడం అంటే సంపద, ఆభరణాల వంటి విలువైన వస్తువులను కలిగి ఉండటం అని చెప్పబడింది. బంగారాన్ని కలగనడం సంపన్నంగా ఉండడాన్ని వ్యక్తీకరించవచ్చు. బంగారాన్ని ధరించినట్లు కలగంటే ఆభరణాలు, అపార సంపదలు మీ జీవితంలోకి వస్తాయని అర్థం.
సంకేతం ఇస్తుందని చెప్తారు. మీ కలలో బంగారు బహుమతిని అందుకోవడం మీరు త్వరలో ఆ పనిలో అత్యంత గౌరవనీయమైన స్థానాన్ని సాధించారని సాధిస్తారని చెప్పబడుతుంది. మీ కలలో బంగారు కుండను చూడడం మీ కష్టానికి ప్రతిఫలం లభిస్తుందని సూచిస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్.